హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రైతు బంధు గురించి అయితే అప్డేట్ అయితే రానే వచ్చింది. సో మనం చూసుకోవచ్చు, రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే 3 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. సో ఇంకా మిగిలి ఉన్న 3 నుండి 4, 4 నుండి 5, 5 నుండి 10, సో 10 నుండి 15 ఎకరాల వరకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది, అలాగే వీళ్ళకి ఇంకా ఎంత టైం తీసుకుంటారు, ఇవాళ వచ్చేసి ఎవరికి జమ చేస్తారు, సో ఇవాళ విడతల ప్రక్రియలో ఇవాళ ఏ జిల్లా వాళ్ళకి పడుతుంది, ఇంకా ఎంతమందికి ఇవాళ జమ అయితే కానుంది, సో రైతు బంధు గురించి అయితే పూర్తి సమాచారం నేనైతే ఈ వీడియోలో ఇస్తాను. సో మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే సో తెలంగాణ రైతులకైతే సో శుభవార్త అనేది తెలియజేసుకోవాలి. సో ఇప్పటి వరకు అయితే 3 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. సో ఇవాళ శుభవార్త వచ్చేసి సో రైతు బంధు అయితే జమ అయితే మొదలైతే కానున్నాయి. సో ఇవాళ జమ అయితే కానుంది 3 ఎకరాల వాళ్ళకి. సో 3 నుండి 4 ఎకరాల వరకు అయితే ఇవాళ జమ అయితే మొదలైపోతున్నాయి. సో సాయంత్రంలోగా 3 ఎకరాల నుంచి 4 ఎకరాల వరకు అయితే సో సగం మందికి అంటే 3 ఎకరాల నుంచి 3 20 గుంటలు ఉన్న రైతులకైతే ఎవరైతే ఉన్నారో సో కొన్ని జిల్లాల వారికి అయితే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో రైతులంతా కాస్త వేచి ఉండాలిగా సూచిస్తున్నాం. సో చూసుకోవచ్చు మనం ఇక్కడ ఆర్థిక శాఖనైతే ఆదేశాలు అయితే జారీ చేశారు. సో ఆల్రెడీ చెప్పినట్టు ప్రకారమే సో ఫిబ్రవరిలో రైతు బంధు అయితే కంప్లీట్ చేశామని తెలిపారు. సో ఇప్పటికీ ఇంకా మిగిలి ఉన్న సో రాష్ట్రంలో 65 లక్షల మంది రైతులు ఉంటే 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు, అందులో ఆల్రెడీ 50 లక్షల మంది రైతులకైతే రైతు బంధు అయితే జమ చేశారు. సో మిగిలిపోయిన ఎవరైతే 15 లక్షల మంది ఉన్నారో సో వీళ్ళకి వచ్చేసి ఈ 4 రోజులలో అయితే రైతు బంధు అయితే జమ అయితే చేస్తామని అయితే తెలిపారు. సో అందులో భాగంగానే సో ఇవాళ వచ్చేసి 3 ఎకరాల నుంచి 3 ఎకరాల 20 గుంటల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో రైతులంతా కాస్త ఉపేక్షించి సాయంత్రం వరకు అయితే వెయిట్ చేయగలరని తెలియజేస్తున్నాం. సో చూసుకోవచ్చు మనం ఇక్కడ. సో రైతు బంధు అయితే జమ అయితే కానుంది. ఇంకాస్త ఎవరైతే రైతులు ఉన్నారో సో మీరైతే కాస్త వేచి ఉండక తప్పదు. సో ఎవరైతే రైతులు ఉన్నారో ఇవాళ వచ్చేసి 3 నుంచి 4, ఇవాళ రేపు కలిపి 2 రోజుల్లో అందరికీ జమ అయితే కానుంది. సో ఇంకా మిగిలిన ఎవరైతే మిగిలిన రైతులు ఉంటారో ఇవాళ జమ అయిన తర్వాత జమ కాకుండా ఉన్న వాళ్ళు సో వాళ్ళకు వచ్చేసి రేపు కంప్లీట్ చేసి ఎల్లుండి వచ్చేసి 4 నుంచి 5 ఎకరాల వాళ్ళకి రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో రైతులైతే ఇదైతే గమనించాల్సిన విషయం. సో మీరైతే వేచి ఉండక తప్పదు, చూసుకోవచ్చు ఇంకా. సో ఈ 2 రోజులలో 4, 5 అంటే రేపు ఎల్లుండి 3, 4, సో ఇవాళ రేపు 3, 4, ఎల్లుండి ఒకటి ఎల్లుండి 4, 5 ఎకరాల వరకు టోటల్గా కంప్లీట్ చేస్తారు. సో వీళ్ళకి వచ్చేసి కేవలం ఇంకొక 3 రోజులు అయితే ఉంది. సో అందరికీ 5 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో రైతులంతా ఈ 4 రోజులు వేచి ఉండగా సూచిస్తాం. సో నెక్స్ట్ 5 నుంచి 10 ఎకరాల గురించి మాట్లాడుకున్నట్టయితే సో వీళ్ళకి కూడా రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో వీళ్ళకి వచ్చేసి సో ఫిబ్రవరి 3వ వారంలో అంటే 18వ తారీఖు నుంచి అయితే రైతు బంధు అయితే మొదలైతే కానుంది. సో వీళ్ళకైతే జమ అయితే కావడం వీళ్ళకి కూడా స్టార్ట్ అయిపోతుంది. సో ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు అయితే ఆదేశాలు అయితే ఆర్థిక శాఖను జారీ చేసినట్టు తెలుస్తుంది. సో వీళ్ళకి వచ్చేసి ఇంకొక వారం రోజులు వేచి ఉండండి, మీకు కూడా రైతు బంధు జమ అవుతుంది. సో 10, 15 ఎకరాల వారికి మార్చిలో అయితే స్టార్ట్ అవుతుంది. సో మార్చి దాకా వీలైతే వెయిట్ చేయక తప్పదు. సో మార్చిలో వచ్చేసి మీకైతే ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసి చెప్తారు, మార్చిలో రిలీజ్ చేస్తామని. సో మీరైతే కాస్త వేచి ఉండక తప్పదు. ఇంకా చూసుకోవచ్చు మనం ఇవాళ అయితే రైతు బంధు జమ అయితే అయ్యే వాళ్ళైతే మీరైతే మీ బ్యాంక్ ఖాతాను అయితే దగ్గర పెట్టుకొని చూసుకోండి. ఎందుకంటే చాలామందికి అయితే నోటిఫికేషన్ అయితే రావడం లేదు. సో మీరైతే మీ బ్యాంక్ ఖాతా దగ్గర పెట్టుకొని సో పడిందో పడలేదో ఒకసారి అయితే చెక్ చేసుకుంటూ ఉండేది. ఇప్పుడు ఒకవేళ మీరు సాయంత్రం దాకా వీడియో అయితే చూసినట్లయితే సో మీరైతే మీ బ్యాంకు ఎవరికైతే రైతు బంధు జమ అయిందో, సో జమ అయినా జమ కామైనా మీరైతే ఈ వీడియో కింద వచ్చేసి కామెంట్ అయితే చేయండి. సో జమ అయినట్టయితే మాకు జమ అయిందని, జమ కాలేదు జమ కాలేదని మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత భూమి ఉందో అయితే కామెంట్లు తెలియజేయండి. సో ఇంకా చూసుకోవచ్చు, ఇవాళ అయితే రుణమాఫీ గురించి కూడా అప్డేట్ అయితే రాని వచ్చింది. సో చూసుకోవచ్చు, ఇక్కడ <clears throat> రుణమాఫీ కూడా ఒకే దఫాలో చేస్తానైతే తెలిపారు ఇక్కడ. సో మీరు కూడా ఎవరైతే రుణమాఫీ ఉన్నారో మీరైతే కాస్త వేచి ఉండక తప్పదు. వచ్చే మార్చి వరకు అయితే, మార్చిలో అయితే మీకైతే సో స్పష్టత అయితే ఇస్తామని తెలిపారు. సో మార్చి దాకా రుణమాఫీ అయితే నిలిపివేయడం జరిగింది. సో మార్చిలో అయితే మీకైతే పూర్తిగా చెప్తారు. సో మీరైతే ఆ మార్చి వరకు వెయిట్ చేయాలి. So thank you for watching. జై హింద్.